ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం తృతీయ అధ్యాయం అరణ్యకాండం మొదటి సర్గం. ఇందులో గల 1వ శ్లోకం నుంచి 23వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దండకారణ్యంలో ఆశ్రమవాసులైన మునులు రాముని సత్కరించుట అనే కథగా విందాం. బుద్ధిమంతుడు, ఎవరి చేతను ఎదిరింపశక్యం కానివాడు అయిన రాముడు దండకారణ్యంలో ప్రవేశించి అక్కడ మునులు నివసించే ఆశ్రమముల సముదాయాన్ని చూశాడు. ఆ ఆశ్రమ మండలంలో అక్కడక్కడ కుశలు, నారచీరలు కనపడ్డాయి. అక్కడ వైదిక శోభ అనగా బ్రహ్మవర్చస్సు స్పష్టంగా కనబడుతోంది. ఆ ఆశ్రమ సముదాయం ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యమండలం వలె చూడడానికి శక్యం కాకుండా ఉంది. ఆ ఆశ్రమ మండలంలో అన్ని ప్రాణులు నిర్భయంగా నివసిస్తున్నాయి. మాటి మాటికి తుడుస్తూ ఉండడం చేత ముంగిళ్లన్నీ శుభ్రంగా ఉప్పుతున్నాయి. అనేక మృగాలు, పక్షులు కూడా అక్కడ సుఖంగా నివసిస్తున్నాయి. ఆ ఆశ్రమ మండలాన్ని అప్సరస స్త్రీలు పూజిస్తూ నిత్యము అక్కడ నృత్యం చేస్తూ ఉంటారు. అది విశాలమైన అగ్నిగృహములతోనూ, సృక్కులతోనూ, పాత్రలతోనూ, కృష్ణాజినము మొదలగు చర్మములతోనూ, కుశలతోనూ, సమిధలతోనూ, జల కలసములతోనూ, ఫలములతోనూ, మూలములతోనూ ఒప్పుతున్నది. ఆ ఆశ్రమ మండలం చుట్టూ పవిత్రములు, మధురములు అయిన ఫలములిచ్చే మహావృక్షాలు ఉన్నాయి. ఆ పవిత్రమైన ఆశ్రమ మండలమునందు బలిహోమాదులతో దేవతా పూజలు జరుగుతున్నాయి. వేదఘోషలు మారుమ్రోగుతున్నాయి. దాని చుట్టూ పద్మములతో నిండిన పద్మలతలు, ఇతర పుష్పములు అధికంగా ఉన్నాయి. ఆ ఆశ్రమ మండలంలో ఫలమూలములను ఆహారంగా తీసుకున్నవాళ్లు, ఇంద్రియ నిగ్రహవంతులు, నారచీరలను, కృష్ణాజినములను ధరించిన వారు, సూర్యాగ్నుల వంటి తేజస్సు గలవారు అయిన అతి వృద్ధులైన మునులు నివసిస్తున్నారు. ఆ ఆశ్రమ మండలాన్ని పవిత్రులు, ఆహారమునందు నియమం పాటించేవారు అయిన మహర్షులు శోభింపచేస్తున్నారు. వేదఘోషతో నిండి ఉండడం చేత అది బ్రహ్మలోకం వలె ఉంది. రాముడు తన గొప్ప ధనుస్సు నారి విప్పివేసి వేదవేత్తలు, మహాపుణ్యాత్ములు అయిన బ్రాహ్మణులతో శోభిస్తున్న ఆ మునుల ఆశ్రమ మండలం వైపు వినయపూర్వకంగా వెళ్ళాడు. అప్పుడు దివ్య జ్ఞాన సంపన్నులైన ఆ మహర్షులు రాముడు, కీర్తిమంతురాలైన సీత తమ ఆశ్రమం వైపు రావడం చూసి సంతోషంతో ఎదురు వెళ్లారు. దృఢమైన నియమాల్ని పాటించేటువంటి ఆ మహర్షులు ఉదయిస్తున్న సూర్యుని వలె ఉన్న ధర్మాచరణ తత్పరుడైన ఆ రాముని, లక్ష్మణుని, కీర్తిమంతురాలైన సీతను చూసి మంగళకరములైన మాటలు పలుకుతూ వారికి స్వాగతం పలికారు. వనంలో నివసించేవారు రాముని రూపమును, శరీర సౌష్ఠవాన్ని, శోభను, సౌకుమార్యాన్ని, మంచి వేషాన్ని చూసి ఆశ్చర్యభరితులయ్యారు. వనంలో ఆ జనులందరూ ఆశ్చర్యాన్ని కలిగించే రూప సౌందర్యాదులు గల ఆ సీతను, లక్ష్మణుని, రాముని కూడా రెప్పలు వాల్చకుండా చూశారు. సకల ప్రాణుల హితాన్ని కోరేటువంటి ఆ మహర్షులు తమకు అతిథిగా విచ్చేసిన ఆ రామునకు ఆశ్రమంలోని ఒక పర్ణశాలలో నివాసం ఏర్పరిచారు. అగ్నితో సమానులు, ధర్మ తత్పరులు, మహాతపోభాగ్య సంపన్నులు అయిన ఆ మునులు యథాశాస్త్రంగా రాముని సత్కరించి అతనికి ఉదకాన్ని తెచ్చి ఇచ్చారు. ధర్మాలన్నీ తెలిసిన ఆ మునులు చాలా సంతోషిస్తూ మహాత్ముడైన ఆ రామునకు మూలములను, పుష్పములను, ఫలములను ఆ ఆశ్రమంనంతనూ కూడా సమర్పించి వినయపూర్వకంగా ఇలా పలికారు. రాజు గొప్ప కీర్తి కలవాడు, అందరి ప్రజల ధర్మాన్ని సంరక్షించేవాడు, ప్రజలకందరకు రక్షకుడు, దుష్ట శిక్షకుడు అవడం చేత పూజ్యుడు. ఇంద్రుని నాలుగవ అంశమే రాజుయందు ఉండి ప్రజల్ని రక్షిస్తోంది. అందువలననే రాజు అందరి నమస్కారాలు అందుకుంటూ శ్రేష్టములు, సుందరములు అయిన భోగాలను అనుభవిస్తున్నాడు. నీ దేశంలో అనగా నీ రాజ్యంలో నివసిస్తున్న మమ్ములను నువ్వే రక్షించాలి. నీవు ప్రజలకు ప్రభువువు. నగరంలో ఉన్నను వనములో ఉన్నను నీవే మాకు రాజువు. మేము క్రోధాన్ని జయించి జితేంద్రియులమై తపస్సే ధనమని నమ్ముతూ అపకారులపై కూడా దండప్రయోగం చేయడాన్ని విడిచిపెట్టివేశాం. అందుచేత నీవు మమ్ములను సర్వదా తల్లి గర్భమును రక్షించినట్లు రక్షించాలి అని పలికారు. మునులు ఈ విధంగా పలికి లక్ష్మణ సమేతుడైన ఆ రామునకు ఫలములు, మూలములు, పుష్పములు, వనములో లభించు ఇతరములైన ఆహారాలు ఇచ్చి పూజించారు. అగ్నితో సమానమైన తేజస్సు గలవారు, తపస్సిద్ధులు, న్యాయసమ్మతమైన ప్రవర్తన కలవారు అయిన మరికొందరు మునులు కూడా ఈ విధంగానే ప్రభువైన రామునకు సంతోషాన్ని కలిగించారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండము మొదటి సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 23వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దండకారణ్యంలో ఆశ్రమవాసులైన మునులు రాముని సత్కరించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండము రెండవ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వనములో రామాదులను విరాధుడు ఎదురించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.